జై శ్రీరామ్. ఇంకా మన వీళ్ళ వీడియోస్ అయితే ఎంత దారుణంగా ఉన్నాయంటే మీరు తమ్నేల్ చూసుంటారు. ప్రెగ్నెన్సీ అయితే వీళ్ళకి సంవత్సరానికి ఎన్నిసార్లు వస్తుందో నాకైతే అర్థం కాదు. ఆమె ఎప్పుడు పట్టినా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకంగా జనాల్ని ఈ రకంగా ఫ్రాడ్ చేస్తారేంటో అర్థం కాదు. ఎప్పుడు పట్టినా వీడియోస్లో అదే కంటెంటా అండి? ప్రెగ్నెన్సీ, పెళ్ళి, బారసాల, అన్నప్రాసన, టెస్ట్లు, ట్విన్స్. సో ఇదే ఇంకా జీవితాంతం కొనసాగిపోతూ ఉంటుందా? ఇప్పుడు ఏదో కొంచెం అనుకున్నాను నిజంగా. నిన్న నాకు ఒకళ్ళు వీడియో పంపించి చూడమనేదాకా నేను అసలు వాళ్ళది అబ్జర్వ్ చేయట్లేదు, చూడట్లేదు, మానేశానమాట చిరాకేసి కూడా. అయితే పంపించి చూపించారనమాట, ఇదిగోండి మళ్ళీ డ్రామా అనేది స్టార్ట్ చేశారు. ఈ మధ్య ఏదో షార్ట్స్ తీస్తూ కొంచెం మంచిగా కనిపిస్తున్నారు అనుకుంటే మళ్ళీ వీళ్ళ డ్రామాలు, వీళ్ళ గిఫ్ట్లు, వీళ్ళ సోది మళ్ళీ మొదలైంది. తలకాయ నొప్పి కొంచెం తగ్గించారు, కొంచెం మీరు మళ్ళీ మాట్లాడండి వాళ్ళ మీద, లేకపోతే మళ్ళీ ఇంతకు ముందులాగా మారిపోయి పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటారు, ఒకసారి మాట్లాడండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఒకప్పుడు కంటిన్యూగా అసలు వీళ్ళు ఇలా మారండి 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 అని ఒకటే మొత్తుకుంటూ ఉంటే తర్వాత చాలా వరకు కొంచెం నయం. వీడియోస్లో దిక్కుమాలిన మాటలు, తర్వాత దిక్కుమాలిన కంటెంట్ అనేది ఆపేశారనమాట. కొంతకాలం కొద్దిగా ఆపేసి ఎప్పుడో ఒకసారి వస్తూ మాట్లాడుతూ ఇక షార్ట్స్ కొంచెం మంచి మంచిగా తీస్తున్నారు, అందరూ నవ్వుకునేటట్టు, పీస్ఫుల్గా ఉండేటట్టు. ఇక అప్పుడైతే మనం చేసిన దానికి మంచిగా ఏదో ఛానల్, కుకింగ్ ఛానల్ కూడా పెట్టి కుకింగ్ వీడియోస్ కూడా కంటిన్యూ అయితే చేసేవారు. అంటే మనిషిలో మార్పు అనేది వస్తుంది కదా కంపల్సరీ. సో అలా వచ్చిన తర్వాత ఇక వీళ్ళు మంచిగా మారారులే, వీళ్ళ కంటెంట్ ఏదో వీళ్ళు చేసుకుంటున్నారు ప్రశాంతంగా, ఇంకా మనకు కూడా ప్రశాంతంగా ఉంది అని అయితే కొంచెం రిలాక్స్ అయిపోయాను నేను కూడా. అసలు ఇంకా వాళ్ళ గురించి మాట్లాడలేదు, పట్టించుకోవట్లేదు. ఎప్పుడైతే అక్కడ మళ్ళీ పాతది లేపి మళ్ళీ పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటారో అప్పుడు మళ్ళీ మాట్లాడాల్సిన పరిస్థితి అయితే వస్తూ ఉంటుంది కదా. సో నేను మళ్ళీ వీళ్ళు పంపించిన తర్వాత అయితే చూశాను. చూస్తే అసలు నిజంగా మళ్ళీ ప్రెగ్నెన్సీ ఏంటి, ఎన్నిసార్లు అండి సంవత్సరంలో ప్రెగ్నెన్సీ? 5 సార్లు వస్తుందా, 10 సార్లు వస్తుందా, 15 సార్లు వస్తుందా, ఎన్నిసార్లు వస్తుంది, ఎన్నిసార్లు పోతుంది? అరే ఒక వీడియోలోనేమో స్టమక్ ఏదో కడుపున్నట్టు, 5 నెలల కడుపు, 4 నెలల కడుపున్నట్టు ఎత్తుగా కనిపిస్తుంది. తర్వాత కొన్ని వీడియోస్లోనేమో అసలు ఫుల్గా ఫ్లాట్, ఏ మాత్రం ప్రెగ్నెన్సీ లేని వాళ్ళు ఎలా అయితే ఉంటారో అలా కనిపిస్తూ ఉంటారు. అలా ఎందుకు ఇంత వేరియేషన్ ఎందుకు ఉంటుంది? మళ్ళీ గిఫ్ట్లు అంటారు, సీమంతం చేసుకోవట్లేదంటారు. అసలు నిజంగా ఉండుంటే సీమంతం చేసుకోవట్లేదని అనాల్సిన పని లేదు. అది మీ ఇష్టం, చేసుకుంటారో లేదో అనేది మీ ఇష్టం. కానీ ప్రతిదాన్ని ఏదో పెద్ద కంటెంట్ చేసి ఇక మీ ఫ్యామిలీ అంతా ఏదో డల్ అయిపోయినట్టు, లేకపోతే ఇంకేదో ఇబ్బందులన్నీ మీ ఫ్యామిలీనే భరిస్తున్నట్టు ఇలాంటి దిక్కుమాలిన వీడియోలు ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. సో మళ్ళీ ఆ పెళ్ళి అంటారు, అసలు ఆ పెళ్ళేందో, ఆ పెళ్లి చూపులేందో, వయసు ఏంది, కనీసం మనిషికి పిచ్చి పలు రకాలంటే ఇలాంటి వాళ్ళని చూస్తేనే తెలుస్తుంది. ఏజ్ని బట్టి ఇప్పుడు మామూలుగా వయసులో ఉన్న అబ్బాయిలకే అమ్మాయిలు దొరకాలంటే 3 చెరువులు నీళ్లు తాగాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక వంక కాకపోతే ఇంకో వంక పెడుతున్నారు. జనరల్గా ఏంటంటే ఆస్తి ఉండాలి, అబ్బాయి అందంగా ఉండాలి, చదువుకోవాలి, వేరే దేశంలో ఉద్యోగం చేయాలి, మళ్ళీ తన పర్సు నిండా డబ్బులు ఉండేటట్టు చూసుకోవాలి, అండ్ ప్రేమగా చూసుకోవాలి, వంట కూడా ఆమె చేయాల్సిన పని లేదు, ఆ వచ్చే అబ్బాయే వంట నేర్చుకోవాలి, వంట చేసి పెట్టాలి. ఎన్నెన్నో ఎన్నెన్నో కండిషన్స్. ఒక కండిషన్ పోతే ఇంకో కండిషన్, ఇంకో కండిషన్ పోతే ఇంకో కండిషన్. అంతా ఉద్యోగం ఉండి వెనకాల మనీ ఉండి పైగా అన్ని రకాలుగా మంచిగా ఉన్న పిల్లగాడికే అసలు పెళ్ళిళ్ళు కావట్లేదు, పిల్లలు దొరకట్లేదు. ఇక ఒక్కొక్కళ్ళ బ్యాక్గ్రౌండ్ అయితే మరీ వరస్ట్గా ఉన్నా సరే వీళ్ళు ముందుకెళ్ళినా సరే మళ్ళీ అమ్మాయే చేసుకోనని చెప్తుంది. అలా ఉంటుంటేనంట ప్రజెంట్ పరిస్థితులు. ఇక ఈయన ఇంకా 6 అడుగులు అందగాడాయే, మరి ఎక్కడ లేని మహేష్ బాబుకి ధీటుగా పోటీదారుడాయే. ఈయనకేమో ప్రతి సంవత్సరం ఒక పెళ్లి జరుగుతుంది, ప్రతి సంవత్సరం ఒక కొత్త వదినొచ్చుద్ది. ఇక వదినలతో మాట్లాడుకోవడాలు, సరదాలు, సరసాలు, ఇంక అన్నీ దరిద్రపు కొట్టు టాపిక్స్ అన్నీ వీడియోల్లోకి తీసుకొచ్చేసి తీరా చూస్తే అగో ఆమె డబ్బులు తీసేసుకుంది, మనీ తీసేసుకుంది, నగలు తీసేసుకుంది, పైగా మమ్మల్ని తిరిగి డిమాండ్ చేస్తున్నారు. పెళ్ళి చివరికి వచ్చేసరికి పెళ్ళి వదిలేశారు, పోగొట్టుకున్నారు. ఇక అవి ఇక్కడ చూస్తేనేమో వీడు ఇలా పిచ్చివాడైపోయాడు, రోడ్డు పట్టుకొని తిరుగుతున్నాడు, రోడ్ల మీద పడ్డాడు, లేకపోతే బస్ స్టాండ్లో దొరికాడు, రైల్వే స్టేషన్లో దొరికాడు, పిచ్చి హాస్పిటల్లో దొరికాడు. ఏందండి ఆ గడ్డం పెంచుకోవడాలు, ఆ వీడియోలు, ఈ దరిద్రపు కొట్టు వీడియోలు చూసి చూసి కాదు జనాలకు చిరాకు వచ్చేది. ఎందుకంత చిరాకు వస్తుంది? మళ్ళీ అదే కంటిన్యూ చేస్తున్నారు, మళ్ళీ మోసం చేస్తున్నారు. ఏదో ఫన్నీగా వీడియోస్ చేసుకుంటున్నప్పుడు అలా చేసుకుంటేనన్నా జనాల్లో ఒక మంచి పేరు అనేది ఉంటుంది. అరే వీళ్ళు కొంచెం నవ్విస్తారు, ఏదో పిల్లల్ని చూపించుకొని వాళ్ళ కష్టం వాళ్ళు పడుతున్నారు, ఇలాంటివి చేసుకొని బతికేయొచ్చు కదా. ఎందుకు ఇలాంటి దరిద్రపు కొట్టు వీడియోస్ అన్నీ కూడా నాకు అర్థం కాదు అసలు. ఇలాంటి పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ తీసి ఏం ఉద్ధరిద్దామని, ఎవరిని ఉద్ధరిద్దామని? అటు చూస్తేనేమో ఆ వచ్చే వదిన ఎవరో తెలియదు, ఆమె మొహం చూయించరు, ఆమె ఫేస్ చూయించరు, కానీ ఆవిడకి తీసుకెళ్లే జ్యువెలరీలు, బట్టలు అన్నీ. ఈమెదో అసలు నిన్నటి వీడియోకైతే అసలు సంబంధమే లేదు. శ్రావణ మాసం అంటే జనరల్గా లేడీస్ అందరూ కొత్త చీరలు కొంటారు. కొత్త చీరలు కొన్నదాన్ని, ఆవిడ కొన్నదాన్ని అదేదో ప్యాక్ చేయించుకొని వచ్చి గిఫ్ట్ ఇచ్చినట్టు బిల్డప్ ఒకటి. శ్రావణ మాసంలో చీరలు ఈ మాత్రం కొనేదానికి కూడా మళ్ళీ అదొక గిఫ్ట్, అదొక బిల్డప్. అసలు నిజంగా లోకం ఎలా తయారైపోతుందంటే అబద్ధాలు చెప్తే జనాలు నమ్మేవాళ్ళు పిచ్చి పిచ్చిగా ఉన్నారు, నిజాలు చెప్తే నమ్మేవాళ్ళు లేరు, కానీ అబద్ధాలు చెప్తే నమ్మేవాళ్ళు పిచ్చి పిచ్చిగా ఇంకా అసలు మామూలుగా లేరనమాట. అలా ఏమేదో గిఫ్ట్ అంటే అవతల మరి ఒకవేళ నిజంగా అలా లేపి కూర్చోబెట్టి గిఫ్ట్ ఇస్తే ఎంత హ్యాపీగా సర్ప్రైజ్గా ఫీల్ అవ్వాలి ఫేస్ అనేది. కానీ అలా ఫేస్ అనేది ఏ మాత్రం సర్ప్రైజ్ అనేదే లేదు. నిజంగా ఏదో మొహం అంతా మాడిపోయినట్టుంది.
అదిగాక నాకు ఒక విషయం తెలియక అడుగుతానండి. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎవరైనా ఒక 4th month, 5th month, 6th month వస్తే అలా కింద పడుకుంటారా? కింద ఒక దిండేసుకొని అలా కింద పడుకుంటారా? అట్లీస్ట్ ఒక చాప, పరుపు, దుప్పటి ఏదో ఒకటన్నా వేసుకుంటారు. కానీ ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీలో మాత్రం ప్రెగ్నెన్సీ వాళ్ళు కింద పడుకుంటారు, బండల మీద పడుకుంటారు. అసలు నిజం చెప్పాలంటే చిన్న పిల్లల్ని కూడా బండల మీద అలా పడుకోబెట్టరండి. కింద ఏదో ఒక చాపను, దుప్పటో ఏదో ఒకటి మినిమం కామన్ సెన్స్ ఎవరైనా వేస్తారు. ఎందుకంటే చాలా కూలింగ్గా ఉన్నాయనుకోండి బండలు, అది బాడీ అనేది తీసుకొని వాళ్ళకి వెంటనే జలుబు చేస్తుంది. అండ్ మనం అంతా నడుస్తూ ఉంటాము పొద్దుగూకులు, కిందంతా మన కాళ్ళకున్న దుమ్మంతా మనకున్న బండల మీదే ఉంటూ ఉంటుంది. అలాంటిది పిల్లలు అలా పడుకుంటే స్కిన్ మొత్తం అదంతా తీసుకోదా? స్కిన్ ఎంత డ్యామేజ్ అవుతుంది వాళ్ళకు కూడా. చిన్న చిన్న లేత చర్మాలు, వాళ్ళ ఊరికనే ర్యాషెస్ రావా? అలాంటిది ఏ మాత్రం ఆలోచన లేకుండా ఎలా పడితే అలా ఉంటారంటే వీళ్ళకి వీడియోలు తప్ప వేరేది ఏం అవసరం లేదా? పిల్లల ప్రొటెక్షన్ అనేది అవసరం లేదు. పిల్లలు ఉన్నది కేవలం వీళ్ళకి వీడియోల్లో పనికి రావడానికా? ఎవరన్నా అసలు మరీ ఇంత దారుణంగా ఉన్నారు అసలు. ఇప్పుడు ఏదో పక్కన పడుకోబెట్టుకొని పడుకుందే అనుకోండి, తల్లి లేవంగానే సహజం పిల్లలు లేవడం అనేది ఈజీగా. పిల్లలు ఖచ్చితంగా తల్లి లేచిందంటే పక్కనే ఉన్న పడుకున్న పిల్లలు మాత్రం వెంటనే లెగిసిపోతారు. అది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అయినా కానీ సర్ప్రైజ్ పేరుతో పిల్లల్ని వాళ్ళని అందరిని ఇబ్బంది పెట్టడం తప్ప అది సర్ప్రైజ్ కాదు, ఏం కాదు. ఒకవేళ నిజంగా సర్ప్రైజ్ అయితే పర్లేదు, కానీ కాదు కదా. ఎందుకంటే ఫేస్ చూస్తే మనకు అర్థం కాదా? ఆ ఫేస్ హుషారుగా ఉందా లేకపోతే డల్గా ఉందా ఎలా ఉందనేది మనకైతే అర్థమైపోతుంది కదా. అసలు మొహం అంతా మార్చినట్టు అయిపోయింది. ఎవరన్నా కొత్తగా కొత్త చీర తీసుకొచ్చి ఇచ్చారంటే ఫేస్లో ఆ బ్రైట్నెస్ అనేది వస్తుందన్నమాట. అంటే ఈవిడేదో ఇష్టపడి కొనుక్కుంటే దాన్ని కూడా తీసుకెళ్ళి ఒక కంటెంట్గా మార్చుకొని అదేదో సీల్ చేసేసి గిఫ్ట్ కింద లేపి అయితే చేతిలో పెట్టడం అనేది జరిగింది. వాళ్ళు చేసిన వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా మనకు ఆవిడ ఫేస్లోనే క్లియర్గా అర్థమైంది. శారీ కూడా అంత వర్తబుల్ ఏం కాదు. ఇంతకుముందు కూడా చాలాసార్లు వాళ్ళకున్న నగలే తీసుకొచ్చి గిఫ్ట్ అని చూపించారు, వాళ్ళకున్న బట్టలే తీసుకొచ్చి గిఫ్ట్ అని చూపించారు. అండ్ వాళ్ళకి ఇంట్లో ఉన్న చిన్న చిన్న సామాన్లు తీసుకొచ్చి ఇదిగోండి మేము ఇంత షాపింగ్ చేసాము, ఇన్ని కొనుక్కున్నామని చూపించారు. ఇదేమీ కొత్త కాదు. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో అవుతున్న యూట్యూబర్స్ అందరికీ ఇది ఫ్యాషన్ అయిపోయింది నిజంగా. కొత్తది కొంచెం ఇచ్చారు, పాతదే తీసుకొచ్చి నేను ఇప్పుడే కొన్నాను ఇదిగోండి కొత్తదని ఇప్పుడు కొన్నట్టే చూపిస్తారు. మరి ఇదేం రోగమో అర్థం కాదు. చూసే జనాలు కొంతమంది గుర్తుపడతారు, ఎందుకంటే అవి బ్రెయిన్లో ఉండిపోతాయి. అలాగా ఇంతకుముందు వీళ్ళు సీమంతం విషయంలో కూడా అలా పెట్టినవి మళ్ళీ తర్వాత ఇంకో అకేషన్లో చూపిస్తే కూడా ఒక సబ్స్క్రైబర్ వచ్చి చెప్పారనమాట, ఇదిగో చూడండి అక్క అప్పుడు ఇలా చేశారు, ఇదిగోండి సేమ్ ఫోటో అని చెప్పి నాకు అప్పుడు ఇన్స్టాలోకి వచ్చి కూడా నాకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అప్పుడు చూశాను, ఓహో ఈ అమ్మాయి ఇంత ఘోరంగా ఉందా అని చెప్పి అప్పుడు ప్రూఫ్స్ కూడా నేను పెట్టడం అయితే జరిగిందనమాట. అలాంటిది కొంతమంది గుర్తుంచుకుంటారు, వీళ్ళు చేసే తిక్కలు అన్నీ వాళ్ళకి ఆగిపోతుంది అనమాట, ఆలోచన అక్కడితోటి స్టక్ అయిపోతుంది, గుర్తుపట్టేస్తారు. కానీ మనలాగా మర్చిపోయే వాళ్ళు మాత్రం అవి గుర్తుపట్టలేరు అనమాట. ఏదోలే కొత్తది కొన్నారులే అనుకొని మనం లైట్ తీసుకొని వదిలేస్తాం, కానీ గుర్తింపు అనేది ఉండదు, మర్చిపోతాం కాబట్టి.
వీళ్ళు ఇప్పటికైనా కొంచెం ఆలోచించుకొని మళ్ళీ మారుతున్నారు, రాంగ్ ట్రాక్లోకి వెళ్తున్నారు. సో అలా రాంగ్ ట్రాక్లోకి వెళ్లకుండా మళ్ళీ రైట్ ట్రాక్లోకి వచ్చి చక్కగా అలాంటి షార్ట్స్ ఏవో తీసుకుంటే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఇలాంటివన్నీ చేసి జనాల్ని ఫ్రాడ్ చేసి మోసం చేసి ఏం సాధిద్దామని, నిజంగా అయితే నిజంగా ఉందని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. కానీ అబద్ధం చెప్పి జనాలను నమ్మించాల్సిన అవసరం అయితే లేదు కదా. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకునేది అయితే. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.